చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా సంచరిస్తున్న 13 ఏనుగులకు తోడుగా మరో ఏనుగు జాయిన్ అయింది. ఇప్పుడు మొత్తం పులిచెర్ల మండలంలో 14 ఏనుగులు సంచరిస్తున్నట్లు సమాచారం. ఈ 14 ఏనుగులు శుక్రవారం సాయంత్రం పులిచెర్ల మండలం పాతపేట పరిసర ప్రాంతాల్లోని మామిడి, కొబ్బరి, ఇతరత పంటలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. దీంతో స్థానిక రైతులు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. పులిచెర్ల మండలం పాతపేటకు చెందిన రైతులు జయరాం, నటరాజ, బాలాజీ, ఈశ్వర్ రెడ్డి, సురేష్, శ్రీనా, రమణకు చెందిన టెంకాయ్ మరియు మామిడి చెట్లను నేలకూల్చి, మామిడి చెట్ల కొమ్మలనైతే రెండుగా చీల్చి, పశుగ్రాసాన్ని తిని తొక్కి, తోటకు చుట్టూ వేసిన ఫెన్సింగ్ను నేల రాల్చి, బోరు మోటార్లను రెండుగా విరిచేసి తీరని కష్ట నష్టాలు పాల్చేసినట్లు వీరు వాపోతున్నారు. గత 2 రోజులుగా తమ దాడుల వేటను మళ్లీ పునఃప్రారంభించడంతో స్థానిక రైతులు తీవ్రంగా భయాందోళన చెందుతున్నారు. వెళ్లిపోయాయిలే, ఇక రావులే అనుకున్న ఈ ఏనుగులు మళ్లీ తిరిగి పాతపేట పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ శుక్రవారం రాత్రి విధ్వంసం సృష్టించాయి. దీంతో స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు. ఇవి ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూ స్థానిక రైతుల్లో తీవ్రంగా కలకలం రేపుతున్నాయి.